ఒక ఫాలోవర్ రిక్వెస్ట్ చేశారండి బెల్లం గవ్వల్ని తయారు చేయమని. సో నేను గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా కూడా గోధుమ పిండి, పావు కప్ అంత బొంబే రవ్వ, చిటికెడంత ఉప్పు ఒక్కసారి కలుపుకున్న తర్వాత పావు కప్ కంట తక్కువ నూనెని కొంచెం వేడి చేసుకుని ఇలా దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేస్తున్నప్పుడు ఇలా నురగలాగా రావాలి. ముందు ఒకసారి గరిటెతో కలుపుకుని ఒకసారి చేతితో కలుపుకుంటే తర్వాత ఇలా ఉండలాగా చేస్తే ఈ విధంగా అవుతే పర్ఫెక్ట్గా గవ్వలు వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కూడా కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకుని దీన్ని మూత పెట్టుకుని ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత తీసుకుని మరొకసారి నీట్ చేసుకుని గోలీ అంత సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇవి కొంచెం క్రాక్స్ లాగా వచ్చినా కూడా పర్వాలేదు. గవ్వల పీటను తీసుకుని చూపిస్తున్న విధంగా గవ్వల్లాగా తయారు చేసుకోండి. గవ్వల పీటకి ముందు కొంచెం నూనెని అప్లై చేసుకోండి. గవ్వల పీట లేకపోతే కనుక ఇలాంటి జాలి గరిటె ఉంటుంది కదా, దాంతో కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక వాయికి సరిపడా అన్ని రెడీ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను. గోరువెచ్చగా అయిన తర్వాత ఈ గవ్వలన్నింటినీ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. గోధుమ పిండితో కాబట్టి నిదానంగా వేయించుకుంటేనే లోపల వరకు కూడా గుల్లగా బాగా వేగుతాయి. ఈ రంగు వచ్చిన వెంటనే స్ట్రైనర్ సహాయంతో తీసుకోండి. వెంటనే సిమ్లోకి పెట్టుకుని అప్పుడు రెండో వాయి వేయించుకోండి. పూర్తిగా సిమ్లో కాదు, ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని పక్కకు పెట్టుకుని పాన్లోకి ఒక కప్పు దాకా కూడా బెల్లం, పావు కప్పు దాకా కూడా నీళ్లు వేసుకుని ఇది ఒక తీగ పాకం వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని రెడీ చేసుకోండి. ఒక తీగ పాకం అంటే కొంచెం తీసుకుని రెండు వేళ్ల మధ్యలో ఈ విధంగా అంటే గనక ఇలా తీగ వస్తే ఒక తీగ పాకం వచ్చినట్టు. వెంటనే స్టవ్ ని కట్టేసుకుని పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్లోకి పాకం అంతా కూడా వేసుకుని బాగా కలిపేసుకుని ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటే బెల్లం మొత్తం చక్కగా గవ్వల్లోకి బాగా అబ్జార్బ్ అవుతాయి. అంతేనండి, ఇంత సింపుల్ గా మనం బెల్లం గవ్వల్ని తయారు చేసుకోవచ్చు.
నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి.